లేనిది లేదా?
అవును,
చిన్న ముక్క తింటమ్మా అమ్మకి.
అత్తయ్య
నేనేనా?
మీరేం చేస్తున్నారా? ఇదా
ఆ స్టూల్ అవతలకి లాగు.
ఫోటో లేదు కదా.
చేయలేప్ప.
కాకపోతే మళ్ళీ రేపు వీడియో కొంచెం.
నవ్వావా సౌమ్య? అది నవ్వండి. సీరియస్. ఇక్కడ ఇది నవ్వుతుంది, ఫోటోలు తీసుకుంటారు, మీరు నవ్వుతున్నారు.
ఇటు ఫోటోలు రావట్లేదు అంటారు.
నెయ్యి పెట్టారా గ్లాసులు? పెట్టండి.
ఇదే అక్కడ పెట్టా.
ప్లేట్లో పెట్టుకొచ్చి అక్కడ పెట్టండి.
అదే ఎదంతా సరిదై.
అత్త వస్తుంది మరి.
వచ్చేసాను. అంతలో ఇంకా రాదు. చేస్తున్నారా వీడియో? పిల్ల వదిలేయండి, మీరు వదిలేయండి. పిల్ల అటు చూడు, అటు చూడు, పైకి అటు చూడు.
ఇటు ఇటు కెమెరా కెమెరా ఇటు.
అటు చూడు, ఆడకు చూడు. ఏయ్, పైకి చూడు. ఏయ్, పైకి కనపడుతుందా? అమ్మే, పైకి పెట్టిందా? పై అంక చూడు, తలకాయ పైకి ఎత్తు. ఆ, పెట్టింది. అయిందా?
మధ్యలో ఎట్టు, అప్పులో ఎట్టు.
ఇప్పుడు ఎట్ట పెట్టి కనపడుతుంది.
అది.
తీయండి. నడు నొప్పి పెడుతుంది. తీయండి, కుడికాయలు తీయండి.
ఆ ప్లేట్లు ఇవన్నీ పెడితే అమ్మ.
ఆ, ఈ ప్లేట్ ఆడ వచ్చింది నీకు. ఇందులో ఇందులో తీస్తున్నారా వీడియో? పిల్ల వదిలేయండి, మీరు వదిలేయండి. పిల్ల అటు చూడు, అటు చూడు, పై అంక చూడు.
ఇటు కెమెరా కెమెరా ఇటు.
అటు చూడు, ఆడంక చూడు. ఏయ్, పైకి చూడు. ఏయ్, పైకి కనపడుతుందా తలకాయ? అమ్మే, పైకి పెట్టిందా? పై అంక చూడు, తలకాయ పైకి ఎత్తు. ఆ, పెట్టింది. అయిందా?
మధ్యలో ఎట్టు, అప్పులో ఎట్టు.
ఇప్పుడు ఎట్ట పెట్టు కనపడుతుంది.
అది.
తీయండి. నడు నొప్పి పెడుతుంది దానికి.
మాకైతే పదకొండు రకాలు, పదకొండు మంది అమ్మాయి కడతారు. మనం కొంచెం కొంచెం.
నీవు నీ ఉన్నాయి, సరిపోతులే.
ఆ, మాకు అమ్మాయికి పెడతారు, మాకు అలా కాదు.
అక్కడ పెట్టి పెట్టమ్మా.
ఆ అమ్మాయి వడ్డిచ్చేసి వెళ్ళిపోయిందంట.
అరటిపండు పట్టుకో, అరటిపండు పెట్టు, చేతితో పట్టుకో.
ఆ పిల్ల ఏం పెడతాం అవసరం అది పెట్టేదా.
ఒకటే ఒకటే పెట్టు. మరి ఇప్పుడు తినాలని అదే అన్న, నేను కూడా అందరూ పెట్టాలంటుంటే చేతులు కడుక్కుంటారు. నీళ్ళు పట్టమ్మా, కొత్త ఖర్చు ఇచ్చారుగా.
అది బంతికి.
నీళ్ళు పట్టావే.
ఏది అడిగినా బంతికి అంటున్నారు. గాజులు వేయండి బంతికి, దండ ఏదంటే బంతికి.
పెట్టారా అందరూ? అందరూ ఇచ్చారా?
ఫోన్ కూడా పెట్టలేదు.
నేను అదే చెబుతున్నానండి, అందుకే కొత్త ఖర్చు ఇవ్వమన్నా.
ఏది అడిగినా అమ్మ బంతికి ఇప్పుడు కాదని చెప్తుంది.
వేసి ఒకటి బుజ్జి, ఇదంటే గిన్నె అయినా చాలు.
అది కట్టుకుని మీకే అది సరిపోయింది.
అందరికి వచ్చింది.
ఎల్లుండి ఉన్నాయి భోజనాలు, అప్పుడు పోతురుగా
ఏ, ఇదిగా అమ్మ పక్కకి
ఆంటీ
ఆదివారం నాడు.
వెళ్ళిపోయింది.
అయిపో.
ఇది వెళ్ళిపోయాక అమ్మ పక్కకి అక్కడ సైడ్ నుంచి
ఇచ్చాను.
ఆగరా, అయిపోయింది.
ఎలా నువ్వు పెట్టుకో ముందు.
సోమి పెద్దది.
స్వామి పెద్దది పెట్టు. కాదు, పెద్దదే, పక్కదే. ఏ, ఆ రెండు కూడా ఇచ్చేయ్. ఆ రెండు కూడా ఇచ్చేయ్. తీసేయండి ఒకటి, ఎందుకంటే ఈ చదివేసుకుంటారు జనం. అంతే కదా, మీకు మిగతా చేస్తే అవ్వదు కదా.
పప్ప పప్పు ఎక్కడ పెట్టా?
ముద్దపప్పమ్మా.
పప్పును నెయ్యి.
నెయ్యి లేదు.
అవి ఎక్కలే అయిపోడా.
అవును, నెయ్యి లేదు.
చిన్న పిల్లలు పెడదాం, కొంచెం కొంచెం ఇవ్వండి.
తలకో రకం ఇవ్వండి.
మా పిల్లలు స్వీట్ కాదంట, కారం పెట్టండి అమ్మా, కారం.
జాంగలు ఇచ్చారా?
కింద
కారం అంటుంది, కారం గో పచ్చడి అదిగో నీకే సౌమ్య.
తిరువే సోఫియా.
మా అమ్మ చూడు తీసి పెట్టి తీయేది.
ఖర్చు పడితే ఇవ్వండి. ఇక్కడ ఇదేదో తీసేసారా?
దానికి కూడా కవరుతున్నారేంటి?
చేతులండి అబ్బా, ఎక్కడికో ఇవ్వండి అబ్బా ఇక్కడ.
అగా తుండు.
నోట్లో దాకా దోపినట్టు చెయ్య. మరి ఇప్పుడు తినాలని అదే అన్న, నేను కూడా అందరూ పెట్టాలంటుంటే చేతులు కడుక్కుంటారు.
బాబోయ్.
నీళ్ళు పట్టమ్మా, కొత్త ఖర్చు ఇచ్చారుగా. నీళ్ళు పట్టావే.
అది బంతికి.
ఏది అడిగినా బంతికి అంటున్నారు. గాజులు వేయంటే బంతికి, దండ ఏదంటే బంతికి.
పెట్టారా అందరూ? అందరూ ఇచ్చారా? నేను అదే చెబుతున్నానండి, అందుకే కొత్త ఖర్చు ఇవ్వమన్నా.
ఏది అడిగినా అమ్మ బంతికి ఇప్పుడు కాదని చెప్తుంది.
ఉషా అట్లే మూయి.
మీరే నాది. ఆహా, ఇప్పుడు తీ, ఇప్పుడు తీ వీడియో.
ఇప్పుడే తీస్తున్నా.
దానికడిది.
దాసుకోండి దాసుకోండి దాసుకోండి.
ఉషమ్మ, మనకు ప్లేట్ ఎత్తుకొచ్చే తీసేస్తా.
అంగా బాక్స్ ఇయ్యక్క.
ఇప్పుడే తీయాలి. ఏ తలకా బాక్స్ ఇచ్చే బాక్స్ లేకపోతే
ఉన్నాయి.
ఏ ఉండవు బాక్స్ వద్దు.
నా చూడు ఎలా సరేసుకుంటున్నారు
మొత్తం.
నీ
అవును, చదువుకోవే.
అది తీసుకోండి కుషమా, ఇది మనం అందరం తిన్నాం ఏమన్నా?
నీకు ఇది కూడా అక్కడ పెట్టి నీరు.
స్వామి నీ ఎవరు తెస్తారా? స్వామి నీ ఎవరు తెస్తారు?
నువ్వు అలాగే తినాలి మొత్తం.
ఒక్కరు వచ్చి అన్ని వడ్డించు.
నేను పెడతా.
ముద్దపప్పు.
అందరికి
గాగా.
చేత్తో కడగాలి. మీరు మీరు నీళ్ళు పోసుకోండి, ఆవిడ కడుగుద్ది.
రా ఇటురా.
అక్కడ పిల్ల కడగాలి. ఇంకా పిల్ల కడగాలి. పిల్ల కడగకపోతే మేము కడుక్కుంటే ఇంకెందుకు? పిల్ల పిల్లకి కడుగుతుంది మొత్తం.
ఏడు గో
పేషన్ లాంటిది ఇవ్వమ్మా ఆకులు తీయడానికి.
చంద్రబాబు బాగా కడిగావమ్మా.
ఎక్కడ నేనే కడిగేసాను.
సౌమ్య సబ్బు తీసుకురా తర్వాత. సరే, ఇగో ఎక్కడ పెడతారు? ఎక్కడ పెడతారు? అక్కడ పెడతారు. మరి అవన్నీ ఖాళీ చేసేయండి.
అమ్మ మీరు లేకండి.
అయిపోయిందా సాయి?
రండి.
పసుపు బయట ఉంది.
అటు వెళ్ళొచ్చి, ఏయ్ పిల్ల, ఇటు వచ్చి ఇక్కడికి వచ్చి
నీరు అక్కడ పసుపు డబ్బా ఉంది, స్టీల్ డబ్బా. అంటే మిమ్మల్ని
ఏయ్ లగవా. వద్దా.
ఆ బ్యాగ్ వెనక్కి బ్యాగ్ భయం లాగా.
రండి, రా రా, కొద్దిగా నడిచిరా.
ఇటు చూడు పైకి.
పైకి చూడు, పెళ్ళి కూతురు.
పెళ్లి కూతురు పెళ్లి చూపులు ఎవరు చదవలేదులే నీకు. కింద కొంచెం నడు.
రా
అట్ట కాదే, కొంచెం మెల్లగా నడవే.
రా, రాని రాని, గబగబా వచ్చేస్తే వీడియో తక్కువ పడుతుంది.
పిన్న దగ్గరగా ఉండండి.
రెండు రెండు ఐదు. అక్షంతలు ఎక్కడ పెట్టారమ్మా?
చూడు
నవ్వు.
మమ్మీ, చూడు, దగ్గరగా ఉండు.
సౌమ్య చూడు, సౌమ్య ఇటు చూడు.
కాళ్ళకి ఇలా అంతే. అయిందయ్యా.
అటుకోడు.
నమస్కారం పెట్టు.
డబ్బా పడిపోయిందండి, షేక్ అయిపోతుంది.
బాగుంది బాగుంది బాగుంది.
అమ్మమ్మ ఆగమ్మా,
ఏమే క్యాన్ చూసుకుంటున్నారు, చూసుకోండి.
అది అలాంటిదే. దా.
నేను మటుకు మామూలు లైట్గా పెట్టేస్తాను.
చెంగు చెంగు పెట్టుకోండి.
ఏ కలర్లో ఏముంది?
మీరు ఏరుకుంటారంటే మీకేమన్నా పెట్టలా ఏరుకుంటాను.
చూడు డ్యాన్స్ చేస్తుంది. నెక్స్ట్ ఎవరు? సునీత రావే. మీరు
తీసుకో.
ఫోటో దగ్గరికి వెళ్ళాడన్నా డోరేయండి.
అటుకోడు చూడు.
చెంగు పట్టుకో.
డోర్ ఊడిపోతుంది ఏంటో మరి ఇది?
చాలా దండం పెట్టమ్మా, అందరికీ
అందరికీ పెట్టు.
పెట్టాలి.
పెట్టు.
పెట్టుకోవాలి. ఆ వదిన వదిన డబ్బా కూడా అందులో పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ సునీత రావే నువ్వు. డబ్బా ఇదిగో పింక్ వచ్చింది.
ఏదొచ్చినా పర్వాలా.
మరేం
దాన్ని బాగా తీయండి అయ్యా.
మీరు రండి రండి రండి
పడేసేసాడు.
పక్కన వీడియో తీసి దగ్గర
రండి.
తిన్నారమ్మా.
కోటేశ్వరమ్మ గారు మనకి ముసలి తుడుకులేసి కాటన్
నువ్వు అట్టుపళ్ళు చూసి పెట్టా పిల్లకి.
అంటే వాళ్ళు పెట్టాలి.
నాదే పరుపులని ఫోన్.
బాక్స్ కూడా రావాలి.
నాది
ఎక్కడ చూడు.
గుడివాడ వెళ్తుంది అందం.
ఆగు ఆగు, బాగా పట్టివే.
వేయలేదా?
నీ ఎక్కడెట్టు, నీ ఎక్కడెట్టు, నా వాళ్ళు ఎట్టు.
అయిపోయింది. అందరూ అయిపోయిన పేరెంట్.
మీరు మీరున్నారండి.
అవును, ఇది నీదే అయితే, అది నీదే.
మీరున్నారు.
పదకొండు మంది.
పిల్లతో పద పదకొండు అమ్మా.
తెల్ల చీర ఇదిగో ఇస్తున్నా.
నువ్వు నువ్వు తీసుకున్నావా?
అదిగో.
ఇవ్వు.
ఈ డబ్బా ఏది?
డబ్బా చాలా పదకొండు డబ్బా ఉంది.
పర్లేదు లత,
బొట్టు పెట్టారు ఆల్రెడీ. కొంచెం అలా లైట్గా పెట్టుకోండి.
కానీ అన్ని
ఒకసారి పెట్టాక ఇంకా అంత పెట్టేయకూడదు.
డబ్బా తీస్తాలే, ఏమో పది డబ్బాలు పైన ఉన్నాయి తెచ్చేసా.
రే సాయి, నన్ను తీసావా?
ఆ తీసాడు.
అప్పుడు పట్టు చీరలు పెట్టాలి మాకు.
వద్దు, నాకు రెండు
డబ్బా ఏది? డబ్బా డబ్బా ఏ డబ్బా ఇవ్వు.
డబ్బాలు పదే
అలాగే
పదే
తెచ్చింది.
అలాగే కట్టు.
తెచ్చిందంట్లే.
ఆ పైన ఇంకా కట్ట పది ఉంటే తెచ్చాను, పర్లేదు దాని తర్వాత అలా కూతురు కాస్తాం.
వచ్చి రాగానే
పెద్ద సొక్కమ్మ, చిన్న సొక్కమ్మ.
ఏ మామ బాబాడి.
కాళ్ళు రెండు దగ్గర పెట్టుకో మామ.
కావాలి
అమ్మ నీ
పెద్దమ్మ ఇదిగో. ఏ పడుతున్నామా? ఏడు
నాని ఇంకా పడుతున్నామేటో మెల్లవయ్యా.
బా షూటింగ్ జరుగుతుంది ఇక్కడ.
సైడ్కి రండి అండి. ముందు బట్టలు పెట్టాక అక్షంతలు వేయండి. అన్న సైడ్కి రావా?
చేత్తోనే పడేయండి.
మీ ఇటు పక్క రండి. ముందు బట్టలు పెట్టాక అక్షంతలు వేయండి.
బట్టలను పెట్టు.
అటు ఇటు మారండి ఇద్దరు.
ఒకటే అట్టుపళ్ళు ఎంతమంది బట్టలకి వెళ్ళియో. సింగిల్ హస్తం.
పెట్టండి, పాపల్లో పెట్టండి.
రాక్క.
దయచేయండి ఒకసారి. ఓకే, అక్షంతలు వేసేసి ఉంచండి. అక్షంతలు వేసేసి ఉంచండి. దగ్గర జరగండి, ఇటువైపు తిరగండి.
నాని రే
ఇటు రారా.
సౌమ్య చూడమ్మా, సైడ్కి కాదు. నెక్స్ట్ ఎవరు రండి, వెళ్ళండి మీరు కూడా. సౌమ్య
వచ్చేద్రా ఒక్క నిమిషం.
బట్టలు పక్కన పెట్టండి,
బాబోయ్.
దగ్గరికి ఉండండి.
వాళ్ళు వాళ్ళకి ఇరవై వేలు ఇచ్చింది దానికి మీరు తెత్తాక
ఇచ్చోండి ఒకసారి.
అసలు వాళ్ళు తీస్తాం మానే, వాళ్ళు ఏ కదా మీ ఫోటోలు ఎక్కువైపోయినాయి.
ఆలే ఆలే మాయ మాయ.
వాళ్ళు రెండు వందల ఫోటోలు ఇస్తే మీరు ఒక
నాని
ఓకే నెక్స్ట్
ఐదు వందలు ఉంటాయి.
ఈ అక్కల్ని ఎక్కించండి.
చీ అనేది
కొంచెం ఎదుర్కొనండి మీ ఇద్దరు.
బా దాన్ని కట్టేయాల్సింది వచ్చి పొద్దు నుంచి రెండు రబ్బర్ బ్యాండ్లు వేసి.
ఓకే సరిపోద్ది, ఇచ్చోండి అందరూ.
చీ కంపల్సరీ. తినేసి వెళ్ళిపోయిందా? వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది. సోమిడి చూడు, సరిగా కూర్చోబే.
భయో
అంతే.
అమ్మ నా కొడుకు
మీకు రా మా గిఫ్ట్ మీకు.
అవదు.